నమస్కారం. వర్షాకాలం వచ్చింది, సాంక్రమిక రోగాలు ఇంకా మనల్ని పీడిస్తాయి. ఇప్పుడిప్పుడే మీరు కొత్తగా పేరు వింటున్నారు నిపా జ్వరం అని. ఇవన్నీ మానవ కులం కృతకంగా మాంసాన్ని తయారు చేయడం మొదలుపెట్టిన తర్వాత ఇలాంటి వైరాణు రోగాలు ఎక్కువయ్యాయని మనందరం అర్థం చేసుకోవాలి. సో పందుల నుంచి, కోళ్ల నుంచి, ఆవుల నుంచి ఇలా కృతకమైన జంతువుల పెంపకం వల్ల మనకి ఈ వైరస్లు తయారవుతున్నాయి. దానిలోని దోమలు కానీ, ఆ పురుగు కానీ, ఈ పురుగు కానీ, ఇప్పుడు ఈ నీపా రోగం బ్యాట్స్ గబ్బిలాల నుంచి వస్తుంది అంటున్నారు. కానీ రోగం ఎక్కడి నుంచి వచ్చింది మొదలు? ఈ రోగం కృతకంగా మాంసంలో తయారవుతోంది. అర్థమైందా? అంటే ఇప్పుడు రోగం దీని నుంచి వస్తుంది, దాని నుంచి వస్తుంది, దాన్ని చంపు దీన్ని చంపు అంటే అందరినీ చంపుతూ కూర్చుంటే మనం ఎలా బతుకుతాం? కాబట్టి మనం రోగం రాకూడదంటే మన దేహంలో రోగ నిరోధక శక్తి ఎక్కువ కావాలి. దాని గురించి మనం ఆలోచించాలి. కానీ దోమలను చంపుతాము, పురుగులను చంపుతాము, పందులను చంపుతాము, గబ్బిలాలను చంపుతాము అంటే సరిపోదు. అర్థమైందా? సో ఈ లాజిక్ బాగలేదు. అర్థమైంది కదా మీకు? అంటే మనం ఏం చేయాలి? మన దేహంలో రోగ నిరోధక శక్తిని పెంచుకోవాలి. ఆ దిక్కులో హోమియో మందులు కొన్ని వెంట వెంటనే మీ దేహానికి నిరోధక శక్తిని కలుగు చేస్తాయి. అందులో మూడు మందుల పేర్లు చెప్తాను, అందరూ గమనించండి. Eupatorium perfoliatum two hundred, Gelsemium semiperforans two hundred, Ledum palustre two hundred. ఈ మూడు మందుల్ని రెండు రెండు గుళికలు మొత్తం ఆరు నీళ్ళల్లో అర్ధలోట నీళ్ళలో కరిగించి ఉదయం సాయంకాలం రెండు పూటల రోజుకు రెండు రోజులు మీరు తీసుకుంటే ఒక ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం పాటు మీకు ఈ రోగాలు దూరంగా ఉంటాయి. ఇది వెంటనే చేయాల్సిన ఒక ప్రక్రియ మీకు ఈ రోగాల నుంచి దూరంగా ఉండాలంటే. ఇంకా మీకు మందులు దొరకవు, హోమియోపతి మందులు ఎవరు ఇవ్వరు, తెలియదు. అలాంటప్పుడు ఏం చేయొచ్చు మీరు? మీ చుట్టూ ఉన్న కొన్ని ఆకుల కషాయాల్ని సేవించటం వల్ల మీకు ఈ రోగాల నుంచి దూరంగా ఉండేదానికి వీలవుతుంది. మీ పల్లెటూళ్ళలోనూ ఈ ఆకులు దొరుకుతాయి. ఆ ఆకులు వరుస క్రమంగా చెప్తాను, రాసుకోండి. ఒకటి గరికె, రెండు తులసి, మూడు అమృతబల్లి, నాలుగు బిల్వము బిల్వపత్రము, ఐదు కానుగ, ఆరు వేప, ఏడు రావి. ఈ ఆకుల్ని నాలుగు నాలుగు రోజులు ఉదయం సాయంకాలం కషాయం చేసుకొని తాగాలి. కషాయం చేసేది ఎలా? నాలుగైదు ఆకులు ఒక నూట యాభై ఎంఎల్ నీళ్ళల్లో బాగా ఉడికించి తర్వాత ఉడ వడపొట్టుకొని కొద్దిగా తాటి బెల్లం వేసుకొని కషాయం లాగా చేసుకొని వేడివేడిగా తాగొచ్చు, లేదు చల్లగా చేసుకొని గుటుక్కున ఒకేసారి తాగేయచ్చు. ఇలా ఒక్కొక్క ఆకును నాలుగు రోజులు, మొత్తం ఇరవై ఎనిమిది రోజులు మీరు వరుసగా ఈ వర్షాకాలం ముందు అంటే మే ఒకటో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు కషాయాల్ని తాగితే మీకు ఇంకా ఆ సంవత్సరం ఈ సాంక్రమిక రోగాలు దూరంగా ఉంటాయి. ఏ రకాలైన రోగాలు, dengue, H five N one, H one N one, Nipah, ఇంకా ముందు వచ్చే కొన్ని రోగాలు జింక, పుంక, ఏదేదో కొత్త పేర్లు పెట్టుకొని రావచ్చు, అవన్నీ మీ దేహంలోకి రానే రావు. ఎందుకు ఇలా అవుతుంది అంటే ప్రతిజనక కణాల్ని ఈ ఆకుల కషాయాల నుంచి మీ మూలంగా రోగ నిరోధక శక్తిని పెంపొందించే ఆ బోన్ మ్యారోలో తయారవుతాయి. అంటే ఈ ప్రతిజనక కణాలు వెళ్ళి ప్రతిరోధక కణాల్ని ఉత్పాదన చేసేదానికి నమూనాల్ని అందజేస్తాయి. ఈ నమూనా దొరకటం వల్ల వైరాణులను పోరాడేందుకు కావాల్సిన ప్రతిరోధక కణాలు మీ దేహంలో ఉత్పాదన అవి ముందుగానే రెడీగా ఉంటాయన్నమాట. అందువల్ల మీకు ఈ రోగాన్ని నిరోధించే శక్తి తయారవుతుంది. సో ఈ కషాయాల్ని తాగటం వల్ల మీకు రోగ నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. దానికి తోడు మీకు రోగ నిరోధక శక్తి ఎందుకు తగ్గిపోతూ వస్తుంది గడిచిన ముప్పై నలభై సంవత్సరాల్లో అంటే, మనమంతా ఈ కృతక ఆహారాల్ని తయారు చేసుకొని తినటం వల్ల ఒక కారణమైతే, రెండో కారణం మనం కాఫీలు టీలు ఎక్కువగా తాగుతున్నాం. అందులో ఉన్న పాలు, కెఫీను, చక్కెర మన రోగ నిరోధక శక్తిని అంచెలంచెలుగా తగ్గిస్తూ వస్తుంది. అంటే మనం ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటి ఇప్పుడు? ఈ కృతక మాంసాన్ని తినకూడదు, కాఫీలు, టీలు, చక్కెర, పాలను ముట్టకూడదు. మూడో అంశము, మన దేహంలో రోగనిరోధక శక్తి తగ్గేదానికి కారణము జనాలు ఈ కాఫీలు టీలు తాగటం వల్ల నిద్రను సరిగ్గా పొందటం లేదు. గాఢ నిద్ర జనాలకు దొరకట్లేదన్నమాట. అంటే మీరు రోజు గంటన్నర సేపు నడవటం వల్ల మీకు నిద్ర, మంచి నిద్ర కలుగుతుంది. అంటే సరిగ్గా నిద్ర లేకుండడం వల్లను రోగ నిరోధక శక్తి తగ్గిపోతుందన్నమాట. సో మంచి నిద్ర కావాలంటే మీకు రోజు అందరూ ఒక గంటన్నర సేపు నడవాలి. నడవటం వల్ల మీకు మంచి నిద్ర వస్తుంది. మంచి నిద్ర రావటం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. సో ఈ మూడు అంశాల తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది, అన్నిటికంటే ముఖ్యం. అందరూ పొద్దున సాయంకాలం సూర్యాస్తమయం, సూర్యోదయం ఈ రెండు సమయాల్లో పది నిమిషాలు దేవుణ్ణి ధ్యానించండి. ఆ దేవుడు ఎవరైనా సరే మీ ఇష్టమైన దేవుడి పేరు పెట్టుకొని ధ్యానం చేయండి, అంతే. ఇన్ని విషయాలు మీరు పాటిస్తే ఈ సాంక్రమిక రోగాల నుంచి మీరు పూర్తిగా దూరంగా ఉండవచ్చు. సంతోషం.